ప్రతిపక్షాల నుంచి ఎన్ని విమర్శలు వచ్చినా మూసీ నది ప్రక్షాళనకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలి అడుగు వేసింది. ఈ క్రమంలోనే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు గాను రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన పదిహేను వందల కోట్లలో ప్రస్తుతానికి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల నిధులను మంజూరు చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మూసీ ప్రక్షాళనను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కార్ ఇప్పటికే నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న నిర్మాణాలను సగం వరకు తొలగించింది. ప్రస్తుతం మూసీ నదిలో పేరుకుపోయిన చెత్తను తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. మానవులు మనుగడ సాగించడానికి నీరే ప్రధాన ఆధారం. అలాంటి నీటి వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. లేకపోతే తాగడానికి కూడా నీరు లేని పరిస్థితి ఏర్పడుతుంది. బెంగళూరే ఇందుకు ప్రధాన ఉదాహరణ. అక్కడ చెరువులన్నీ కబ్జా కావడంతో సమ్మర్ వస్తే కనీసం తాగునీరు కూడా లేని పరిస్థితి నెలకొంటోంది. వేల రూపాయలు పెట్టి నీటి ట్యాంకర్లు కొనుక్కునే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి హైదరాబాద్లో రాకుండా ఉండేందుకే గవర్నమెంట్ ఇలాంటి చర్యలను తీసుకుంటోంది. ఇందులో మాత్రం రేవంత్ రెడ్డి మంచి పని చేస్తున్నారని చెప్పుకోవచ్చు.